హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పటివరకు జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభల గురించి తెలుసుకుందాం. మొదటి ప్రపంచ తెలుగు మహాసభలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో హైదరాబాద్ మన భారతదేశంలో జరగడం జరిగింది. అలాగే రెండవ ప్రపంచ తెలుగు మహాసభలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరంలో కౌలాలంపూర్ మలేషియాలో జరిగాయి. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు చూస్తే పంతొమ్మిది వందల తొంభై పోర్టు లూయిస్ మ్యారిసన్లో జరిగాయి. అలాగే నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభలు రెండు వేల పన్నెండు సంవత్సరంలో తిరుపతి మన భారతదేశంలో జరిగాయి. అలాగే ఐదవ ప్రపంచ తెలుగు మహాసభలు చూస్తే రెండు వేల పదిహేడు సంవత్సరంలో హైదరాబాద్ మన భారతదేశంలో జరిగాయి. అలాగే చివరగా ఆరవ ప్రపంచ తెలుగు మహాసభలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాజమహేంద్రవరం మన భారతదేశంలో జరిగాయి. ఇప్పటి వరకు జరిగిన ఆరు ప్రపంచ తెలుగు మహాసభల గురించి ముఖ్యమైన సమాచారం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.